హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే నేరుగా జిల్లాల వారీగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ అవుతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా తీసుకోవాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరడం జరిగింది. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి అర్హులని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి తేల్చి చెప్పడం జరిగింది. ఇక మొదటగా ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తారు, ఏ రైతులకు జిల్లాల వారీగా డబ్బులు జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, మొదటగా ఎలా చెక్ చేసుకోవాలి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పథకాలలో సూపర్ సిక్స్ పథకాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ప్రతి రైతు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవ్వాలంటే ఇదివరకే నేను తెలిపిన విధంగా ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తున్నా. ఒకే ఒక్క మాట ఏమంటే తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. వాటితో పాటు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకుని ఉండాలి. వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ చేసుకుని ఉండాలని అయితే ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తున్నాము. ఇక మనకు సమయం కూడా లేదు కాబట్టి రైతులందరూ కూడా ఖచ్చితంగా పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని డేట్ విడుదల చేయబోతున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా వెల్లడించడం జరిగింది. ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేసుకుంటారో దరఖాస్తులు స్వీకరించి వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే ఏటా ఇరవై వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు రైతుల ఖాతాలలో కూడా రెండు విడతల్లో డబ్బులు విడుదల చేస్తామని అయితే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కీలక నిర్ణయం తీసుకున్నట్లు అధికారులతో చర్చించి వెల్లడించడం జరిగింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోమని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే ప్రతి వీడియోలో కూడా తెలియజేశాను. ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే పొందాలంటే వెంటనే కూడా పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఆధార్ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ప్రతి పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఇక రెండవ పత్రం వచ్చేసి మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఖాతా బుక్ మీరు ఏదైతే ఇస్తున్నారో ఆ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తారో వారికి ఖచ్చితంగా డబ్బులు అయితే జమ కావనైతే మన రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. ఇలా అప్డేట్ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఇక మూడో పత్రం వచ్చేసి ఆధార్ కార్డు అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కలిగి ఉండాలి. ఎందుకంటే మీరు ఏపీలో నివసిస్తున్నారా లేదా అనే దానికోసం ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది కూడా సేకరిస్తారు. ఆధార్ కార్డు అనేది కూడా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న వాసులు మాత్రమే, రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తారు. ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. ఇక రేషన్ కార్డు అనేది కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. రేషన్ కార్డు ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు లేదా ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ కావచ్చు, వీరందరూ ఈ పథకానికైతే అనర్హులు కాబట్టి ఖచ్చితంగా వారికి రేషన్ కార్డు అనేది కూడా ఉండదు. కాబట్టి వారిని గుర్తించడానికే రేషన్ కార్డు అనేది కూడా ఖచ్చితంగా కావాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరడం జరిగింది. కంపల్సరీ రేషన్ కార్డు అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి.
వీటితో పాటు మీరు ఏవైతే పంటలు వేసి ఉన్నారో ఆ యొక్క పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది చేయించుకొని ఉండాలి. ఖచ్చితంగా ఎవరైతే రైతులు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుంటారో వారికి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, వచ్చే ప్రతి పథకానికి కూడా అర్హులైతే అవుతారు. డబ్బులు కూడా పొందడానికి వీలుంటుంది. కాబట్టి ఖచ్చితంగా వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో ఈ క్రాప్ చేయించుకోవాలి. ఎవరైనా రైతులు చేయించుకున్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో ఈ క్రాప్ చేసుకోండి. నేను చెప్పినటువంటి ప్రతి పత్రం కూడా ఖచ్చితంగా కావాలి. ప్రతి రైతుకు కూడా డబ్బులు పొందాలంటే నేను చెప్పిన విధంగా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులైతే జమ అవడం జరుగుతుంది. ఇక త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. మీ యొక్క పట్టాదారు passbook, Aadhaar card, ration card, bank ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్, వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేయించుకోవాలి. ఈ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, నిజమైన రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తేల్చి చెప్పింది. వెంటనే కూడా ఈ పత్రాలు అయితే మీ దగ్గర ఉంచుకోండి. రెండు మూడు రోజుల్లో రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేయబోతున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక జిల్లాల వారీగా ఈ డబ్బులు అయితే విడుదలవుతాయి కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కూడా రెడీ చేసుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.